తెల్ల చీరలు కట్టి తెల్ల రైకలు తొడిగి తెలుపుటాకుల కట్ట చేత పట్టి, తెలుపుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపెడ పట్టు అమరనే మా ఇంటి కేదారి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పచ్చ చీరలు కట్టి పచ్చ రైకలు తొడిగి పండుటాకుల కట్ట చేత పట్టి, పండుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపిడ పట్టు అమరనే మా ఇంటి కేదారి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. ఎర్ర చీరలు కట్టి ఎర్ర రైకలు తొడిగి ఎరుపుటాకుల కట్ట చేత పట్టి, ఎరుపుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపెడ పట్టు అమరనే మా ఇంటి కేదారి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నల్ల చీరలు కట్టి నల్ల రైకలు తొడిగి నలుపుటాకుల కట్ట చేత పట్టి, నలుపుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపెడ పట్టు అమరనే మా ఇంటి కేదారి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పుట్ట మీది కొమ్మ పూదరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, అందులో ఓ కొమ్మ హారతులు మెరియంగ శ్రీరామ లక్ష్మణులకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. ఆరాతులియ్యంగ వరదాక్ష మెదలంగ ఏడు మేడల మీద ఏమి మెదిలే, ఏడు మేడల మీద ఏమి మెదిలే, పచ్చి గంధం మెదిలే బండ్ల స్వరం మెదిలే పడిగాతో నాగన్న శిరసు మెదిలే మంగళం మంగళం లక్ష్మి నీకు మంగళం మంగళం. జన జన ముత్యాలు జడలో పగడాలు మెడలో రుద్రాక్ష బాయి నీళ్ళు, మెడలో రుద్రాక్ష బాయి నీళ్ళు, జడల సాటునున్న చంద్రుని పెండ్లాడి కురిసి బిచ్చం పెట్టే కులవరుడకు మంగళం మంగళం లక్ష్మి నీకు మంగళం మంగళం. చుట్టూ కుందిన పెట్టి సిక్కు జొల్లెడ వరిసి పట్టైదురో కండ్లు సేత పట్టి, పట్టైదురో కండ్లు సేత పట్టి, పళ్ళు పళ్ళున దంచి పొట్టు వడగ జరిగి ముత్యాల పందిట్ల ముగ్గు వరిసి మంగళం మంగళం.
లక్ష్మి నీకు మంగళం మంగళం. ఆలల్ల సాలల్ల సేడలిద్దరంట, తమ్మునికి తల నీళ్ళు పోసిరంట, తమ్మునికి తల నీళ్ళు పోసిరంట. నిన్న కాసిన నెయ్యి గిన్నెల్లో పోసుక తమ్మునికి తల కురులు వంటిరంట. మంగళం మంగళం లక్ష్మి నీకు మంగళం మంగళం. ఒక సేత ఉంగరము, ఒక సేత బొంగరము, ఒక సేత భుజకీర్తి కంఠమాల, ఒక సేత భుజకీర్తి కంఠమాల. ఉక్కు స్తంభం మీద ఊగేటి రాములకు ఉంగురాల చేత మంగళారతి మంగళం మంగళం. లక్ష్మి నీకు మంగళం మంగళం. ఆ సంకలొక బాల, ఈ సంకలొక బాల, కడుపులో ఒక బాల కదలంగాను, కడుపులో ఒక బాల కదలంగాను. రామన్న లక్ష్మణ రాజ్యమేలి రంగ రంభ సీత ఇచ్చే మంగళారతి మంగళం మంగళం. లక్ష్మి నీకు మంగళం మంగళం. జనజన ముత్యాలు జడలోన పగడాలు, మెడలోన రుద్రాక్ష బాయి నీళ్ళు, మెడలోన రుద్రాక్ష బాయి నీళ్ళు. జడల సాటునున్న చంద్రుని పెండ్లాడి కురిసి బిచ్చం పెట్టే కులవరులకు మంగళం మంగళం. లక్ష్మి నీకు మంగళం మంగళం. గోధుమెత్తు బంగారము నీకు నేను గొలుసు చేయించినాను, నీకు నేను గొలుసు చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, గౌరమ్మ రావు మా ఇంటి దాకా. పగడమెత్తు బంగారము నీకు నేను పట్టి చేయించినాను, నీకు నేను పట్టి చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, గౌరమ్మ రావు మా ఇంటి దాకా. ముత్యమెత్తు బంగారము నీకు నేను ముక్కు పోగు చేయించిన, నీకు నేను ముక్కు పోగు చేయించిన. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, గౌరమ్మ రావు మా ఇంటి దాకా. వదినమెత్తు బంగారము నీకు నేను వడ్డాణం చేయించిన, నీకు నేను వడ్డాణం చేయించిన. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, గౌరమ్మ రావు మా ఇంటి దాకా. ఇంకేమన్నా?